ఇటీవల తెలుగువాళ్లు Arunachalam ను ఎక్కువగా దర్శిస్తున్నారు. చాగంటి గారు Arunachalam గొప్పదనం చెప్పడంతో తెలుగువాళ్లు అంతా Arunachalam కు క్యూ కట్టారు. అయితే అక్కడికి వెళ్లి భక్తితో దర్శనం చేసుకుని వచ్చేయకుండా కొందరు ఫోటోలు, వీడియోలు, వ్లాగ్స్ అంటూ హడావిడి చేస్తున్నారు. ప్రశాంతంగా ఉండే రమణ మహర్షి ఆశ్రమాన్ని కూడా చిందరవందర చేస్తున్నారు. అక్కడి తమిళులు కూడా తెలుగు వాళ్ళు Arunachalam ఎందుకు వస్తున్నారు అంటూ విమర్శలు చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అయితే తాజాగా ఇలాంటి ఘటనలపై Arunachalam లో తెలుగు వాళ్ళు చేస్తున్న హంగామాపై సీనియర్ నటుడు శివాజీ రాజా మాట్లాడారు. ఓటీవీ ఇంటర్వ్యూలో శివాజీ రాజా Arunachalam గురించి, తెలుగు వాళ్ల గురించి ఆసక్తికర విషయాలను తెలిపారు. శివాజీ రాజా మాట్లాడుతూ, Arunachalam ఎవరికీ తెలియని రోజులకు ముందే గత 30 ఏళ్లుగా నేను, మా మిసెస్, మా వాళ్ళు వెళ్తున్నాం. నాకు అక్కడ ల్యాండ్ కూడా ఉంది. అక్కడ ఇల్లు కట్టుకోవాలనుకున్నా కానీ కుదరలేదు. మేము వెళ్తే సింపుల్గా దండం పెట్టుకుని వచ్చేస్తాం. నేను, రాజా రవీంద్ర కూడా రెగ్యులర్గా వెళ్తాము. ఈ మధ్య ఓ 25% మంది ఆ ప్లేస్ చూసి వస్తే ఎలా ఉంటుంది, ఎవరో చెప్పారు వెళ్ళి చూసి రావాలి, ఒక వెకేషన్ ట్రిప్ లాగా వెళ్ళి వద్దాం అన్నట్లుగా వెళ్తున్నారు. తెలుగు వాళ్లల్లో ఓ 25% మంది ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనం. అక్కడ రమణాశ్రమం చాలా సైలెంట్గా ఉంటుంది. అక్కడికి వెంకటేష్, ఇళయరాజా చాలామంది వస్తారు. ఒకసారి నేను, రాజా రవీంద్ర వెళ్ళినప్పుడు కొంతమంది అక్కడ ఫోటోలు అని అరుస్తున్నారు. ఫారినర్స్ వచ్చి మన వాళ్లను సైలెన్స్ అని తిట్టారు. మన వాళ్ళ అరుపులకు అక్కడ నాశనమే. మన వాళ్ళు పూజిస్తారు కానీ అతి చేస్తారు. ఇది నా అభిప్రాయం మాత్రమే. దేవుడి మీద భక్తి లేని వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో చూడాలి, ఫోటోలు దిగాలి అని నాశనం చేస్తున్నారు. భక్తి కోసం వెళ్లే వాళ్ళు 70% మంది ఉంటే దాన్ని నాశనం చేసే వాళ్ళు 25% మంది ఉన్నారు అని అన్నారు. దీంతో శివాజీ రాజా వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.